తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 40 లక్షల మంది నిరుద్యోగులారా, మనం ఒక మన ఆచార్య, మన ప్రొఫెసర్ రుణం తీర్చుకునే బాధ్యత ఆసన్నమైంది. ఎందుకంటే జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో, అంటే నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన ఆచార్య, మన నిరుద్యోగుల తరపున కొట్లాడి పోరాడి జైలుకెళ్ళిన వ్యక్తి మన అశోక్ సార్ రుణం తీర్చుకునే బాధ్యత ఆసన్నమైంది. నిరుద్యోగ మిత్రులారా, ఆలోచన చేయండి. ఎందుకంటే ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యమంలో మన వెంట నడిచి జైలు గోడలు, జైలు జీవితం గడిపిన వ్యక్తి మన అశోక్ సార్. ఇప్పుడు ఆ విజువల్ని మీరు చూస్తూ ఉన్నారు. మన కోసం జైలుకి వెళ్ళిండు, పోలీసులతో అనేక వివక్షలకు గురయ్యిండు. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ అనే కాదు, గ్రూప్ 2 చూసినా, గ్రూప్ 3 చూసినా, గ్రూప్ 4 చూసినా, గ్రూప్ 1 చూసినా, ఏ ఉద్యమంలోనైనా మన వెంట నిలిచి నిరుద్యోగుల పక్షాన నేనున్నానని చెప్పి మనకు ఒక భరోసా కల్పించిన వ్యక్తి మన ఆచార్య, మన ప్రొఫెసర్ అశోక్ సార్. కాబట్టి నిరుద్యోగులారా, జీవో నంబర్ 46 రద్దు కావాలన్నా, ఉద్యోగులారా 317 జీవో గురించి పెద్దల సభల్లో కొట్లాడాలన్నా మన గురువుగారు మన ప్రొఫెసర్ అశోక్ సార్ని పెద్దల సభకు పంపించి మనం ఆ రుణం తీర్చుకుందాం. కాబట్టి నిరుద్యోగులారా ఆలోచన చేయండి. ఎందుకంటే గ్రూప్ 2 ఉద్యమంలో అంటే ఎలక్షన్ ముందు గ్రూప్ 2ని వాయిదా వేయమని చెప్పి సుమారుగా ఒక పెద్ద ఉద్యమం హైదరాబాద్ నడిబొడ్డున జరిగింది. ఆ ఉద్యమంలో అశోక్ సార్ చురుగ్గా పాల్గొని ఆనాడు జైలు జీవితం గడిపిండు. ఎందుకోసం? ఎవరి కోసం? మన నిరుద్యోగుల కోసం. కాబట్టి ఇవాళ మన నిరుద్యోగులందరం ఏకమై ఒక్కొక్కరు 100 మంది చొప్పున నిలబడి అశోక్ సార్కి శాసన మండలిలో పంపించి మనం ఆ రుణం తీర్చుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి ఆలోచన చేయండి. అదేవిధంగా గురుకుల బోర్డు విషయంలో చూసినా, ఇంకా ఏ విషయంలో చూసినా మన అశోక్ సార్ మన వెంట ఉండు. కాబట్టి ఆలోచన చేసి సార్ వెంట నిలబడదాం. మే 27న జరగబోయే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో మన గురువు గారు, మన ఆచార్య, తెలంగాణ ఉద్యమ రథసారథి అయినటువంటి మన అశోక్ సార్ని ఖచ్చితంగా భారీ మెజారిటీతో, అంటే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి మనందరం చిన్నోళ్ళమైన మనం పెద్దల సభ అయినటువంటి శాసన మండలిలో నిలబెడదాం. ఎందుకంటే ప్రతి నిరుద్యోగి శాసన మండలికి వెళ్ళినట్లే అశోక్ సార్ వెళ్తే. కాబట్టి ఆలోచన చేయండి మిత్రులారా. ఎందుకంటే మనం ఎలాగా పోలేము. మన కోసం మన గురువు గారు శాసనమండలికి వెళ్ళే బాధ్యత తీసుకో ఉంటుండు. ఎందుకంటే సార్కి మనం ఓటనే ఆయుధాన్ని ఇద్దాం, ఏమి ఇయ్యద్దు. ఎందుకంటే ఆన్లైన్లో అనేక మంది పల్లెటూరులో ఉన్నటువంటి విద్యను వాళ్ళ పల్లెటూరుకు చేర్చిండు ఒక్క రూపాయితోని. అదేవిధంగా అనేక మంది ఆన్లైన్లో తన ఆన్లైన్ ద్వారా తన పాఠాలు చెప్పి ఎంతోమంది శిష్యులను సంపాదించుకుండు మన అశోక్ సార్. ఫ్రీ ఉచిత విద్యని మన అశోక్ సార్ ఖచ్చితంగా మనకు అందిస్తారు. కాబట్టి మనందరం ఆలోచన చేసి, మనందరం చేయి చేయి కలిపి ప్రతి ఒక్కరం ఒక 100 మందికి మోటివేట్ చేసి, 100 మందిని మోటివేట్ చేసి ప్రతి ఒక్కరం మహా ఉద్యమంగా పాల్గొని అశోక్ సార్ని శాసన మండలిలో కూర్చోబెడదాం. ఆలోచన చేయండి మిత్రులారా. కాబట్టి ఒక ఆయన ఉండు, ఆయన ఎమ్మెల్సీ ఎలక్షన్లను, ఎమ్మెల్సీ అంటే పట్టభద్రుల ఎన్నికల్లో నేను నిరుద్యోగుల తరపున కొట్లాడినా అన్నాడు. మీ అందరికీ తెలుసు. మనం ఆనాడు ఒక యూట్యూబ్ ఛానల్ కోసం మనం జీవో నెంబర్ 46 రద్దు చేయమని చెప్పినాం. అదేవిధంగా లాంగ్ జంప్ ఉద్యమంలో మాకు అన్యాయం జరుగుతుంది, మీ స్టూడియో ద్వారా మీకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయండి అని చెప్పి పోయినాం. ఆ రోజు మన స్టూడియోకి రానీలే. ఇదే మా అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. కాబట్టి ఆలోచన చేయండి. నిరుద్యోగుల తరపున పోట్లాడేది ఎవరు మీ అందరికీ తెలుసు. ఆ పేరు వినపడేది నిరుద్యోగుల తరపున కొట్లాడేది అశోక్ సారే. కాబట్టి ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు. కేవలం ప్రొఫెసర్గా ముందుగా జర్నలిస్టుగా, ప్రొఫెసర్గా మన ముందుకు వచ్చిండు అంతే. రాజకీయ నేపథ్యం లేదు. ఎమ్మెల్సీగానే ఉంటారు, మన కోసం కొట్లాడతాడు. ప్రైవేట్ ఉద్యోగులకి 70% రిజర్వేషన్ కల్పించడంలో మన కోసం ఉద్యమం చేస్తారు. కాబట్టి మిత్రులారా ఆలోచన చేయండి. ఎందుకంటే అశోక్ సార్ కనుక శాసనమండలిలో కూర్చుంటే ప్రతి నిరుద్యోగి కూర్చున్నట్టే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క నిరుద్యోగి మీ మన ఊళ్ళల్లో ఉన్న నిరుద్యోగుల్ని మోటివేట్ చేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి శాసనమండలిలో కూర్చోబెడదాం. ఓకే. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గంలో ఎమ్మెల్సీ బరిలోగా మన ఆచార్య, మన నిరుద్యోగుల పక్షపాతి, మన గురువు గారైనటువంటి అశోక్ సారు బరిలో ఉంటున్నారు. అయితే మిత్రులారా, అందరూ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, గత ప్రభుత్వం గద్దె దించడంలో మన ఆచార్య, మన ప్రొఫెసర్ అశోక్ సారు కీలక పాత్ర ఉంది. ఎందుకంటే జీవో నెంబర్ 46 చూసినా, అదేవిధంగా గ్రూప్ 2 చూసినా అనేక ఉద్యమాల్లో మన గురువు గారు, మన ఆచార్య అశోక్ సార్ గారు నిరుద్యోగుల పక్షాన ఉండి వారి తరపున పోరాడి జైలు జీవితం గడిపిన సంఘటన మనందరికీ తెలుసు. ఇదొకటనే కాదు మిత్రులారా, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యమం చూసినట్లయితే ముఖ్యంగా నోటిఫికేషన్ వచ్చినప్పుడు రిజర్వేషన్లు అనేది యాడ్ చేయలేదు. అయితే ఆ రిజర్వేషన్ల కోసం మొట్టమొదటిసారిగా ఒక కొట్లాడి నిరుద్యోగుల తరపున కొట్లాడి రిజర్వేషన్లు సాధించిన వ్యక్తి మన గురువుగారైనటువంటి అశోక్ సార్ గారు. కాబట్టి ఈ విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. ఎస్ఐ కానిస్టేబుల్ ఇవాళ ట్రైనింగ్ పోయినరు, అందరికీ తెలుసు. ఇవాళ అదే రిజర్వేషన్ పుణ్యాన ఉద్యోగాలు కొట్టిన మిత్రులు ఉన్నారు. కాబట్టి ఇవాళ ఉద్యోగం వచ్చిన ప్రతి ఉద్యోగి గుర్తుంచుకోవాలి మన అశోక్ సార్ని. అదేవిధంగా తర్వాత తప్పుడు క్వశ్చన్లు వల్ల కూడా మొట్టమొదటిసారి తెరపైకి తీసుకువచ్చింది మన అశోక్ సారు. అదేవిధంగా లాంగ్ జంప్ అనేది 4 మీటర్లు పెట్టడం జరిగింది. అయితే అది ఎవరికీ తెలియదు, అన్ని రాష్ట్రాల్లో 3.8 అనే ఉంది. అయితే అదే విషయాన్ని తెరపైకి తీసుకువచ్చి అన్ని రాష్ట్రాల్లో 3.8 ఉంది, తెలంగాణ రాష్ట్రంలో 4 ఎట్లా పెడతామని చెప్పి ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం తరపున కొట్లాడిన వ్యక్తి మన అశోక్ సారు. ఇదంతా ప్రతి నిరుద్యోగి గుర్తుంచుకోవాల్సిన విషయం. అదే తర్వాత కూడా జీవో నెంబర్ 46 విషయంలో కూడా కొట్లాడి నిరుద్యోగుల పక్షాన పోరాడిన వ్యక్తి మన గురువుగారైనటువంటి అశోక్ సారు. అదేవిధంగా రేపు పొద్దున 317 జీవో అంటే ఉద్యోగులకి కఠినంగా మారిన జీవో, ఆ జీవో పైన కూడా కొట్లాడేది కూడా మన అశోక్ సార్ అనేది ఉద్యోగులు కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కావాలని కూడా కొట్లాడేది మన అశోక్ సార్ అని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి నిరుద్యోగ తరపున ఉండేది అశోక్ సారే. కాబట్టి ప్రతి నిరుద్యోగి ఆలోచన చేసి మన గురువు గారిని, మనందరం చిన్నలం కాబట్టి రేపు పెద్దల సభ అయినటువంటి శాసన మండలిలో కూర్చోబెట్టే బాధ్యత ప్రతి నిరుద్యోగి, ఉద్యోగి, ప్రతి ప్రైవేట్ ఉద్యోగిది. కాబట్టి ఆలోచన చేయండి మిత్రులారా. అదేవిధంగా గురుకులాలో కూడా, గురుకుల పోస్టుల విషయంలో కూడా, హారిజంటల్ విషయంలో కూడా అనేక అన్యాయం జరిగింది. అప్పుడు కూడా అశోక్ సారే నిలబడిండు. తర్వాత ఆమరణ నిరాహార దీక్ష పూనుకుండు. గత ప్రభుత్వంలో అశోక్ సార్ కొట్లాడిండు, ఈ ప్రభుత్వంలో కూడా అశోక్ సార్ కొట్లాడతాడు. కాబట్టి మనందరి తరపున అశోక్ సార్ని ఎంచుకొని శాసన మండలిలో కూర్చోబెట్టే బాధ్యత ప్రతి నిరుద్యోగి తీసుకోవాలి. అయితే ఇక్కడ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచమని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్న వ్యక్తి మన అశోక్ సార్. ఈ విషయం ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి తెలుసు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి నిరుద్యోగి పనిచేయాలి. అయితే ఆనాడు గ్రూప్ 2 విషయంలో ఆమరణ నిరాహార దీక్ష చేసి టెట్ నోటిఫికేషన్ వేసి ఆ బాధ్యత కూడా తీసుకుంది మన అశోక్ సార్ వల్లనే. కాబట్టి ప్రభుత్వం ఏదైనా కానీ కొట్లాడేది అశోక్ సారే. కాబట్టి ప్రతి నిరుద్యోగి ఆలోచన చేయండి. ప్రతి నిరుద్యోగి ఆలోచన చేసి సార్ని పెద్దల సభ అయినటువంటి శాసన మండలిలో కూర్చోబెట్టి ఖచ్చితంగా మన హక్కుల్ని మనం సాధించుకుందాం. కాబట్టి ఆలోచన చేయండి మిత్రులారా. మరొకసారి నా రెండు చేతులు జోడించి ప్రతి నిరుద్యోగికి చెప్తున్నా, ఎందుకంటే మనం తెలుసు జీవో నెంబర్ 46 వల్ల ఎంతమందికి గ్రామీణ ప్రాంతంలో ఉద్యోగాలు రాలో మనకు తెలుసు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని, గుర్తుంచుకొని మే 27న జరిగే శాసన పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మన గురువు గారిని శాసన మండలికి పంపించే బాధ్యత ప్రతి నిరుద్యోగి తీసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించగలరు. గత ప్రభుత్వంలో కూడా మన నిరుద్యోగుల తరపున కొట్లాడిండు, ఈ ప్రభుత్వంలో కూడా కొట్లాడతాడు. కాబట్టి ప్రతి నిరుద్యోగి గుర్తుంచుకొని అశోక్ సార్ని భారీ మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుకుందాం.